ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరతే వాణీజనుక్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత విభావే భవానీ శ్రీమాత్రేణ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏంటి అంటే చాలా చూడండి లైఫ్ చాలా హ్యాపీగా సాఫీగా సాగుతూ ఉంటుంది ఉండగా కొన్ని కొన్ని కారణాల వల్ల గందరగోళంగా అయిపోతుంది జీవితం మొత్తము కూడా చక్కగా నడుస్తున్న బిజినెస్ డౌన్ఫాల్ అయిపోవడము లేకపోతే మంచిగా ఉన్నటువంటి జాబు కోల్పోవడము చక్కగా ఉన్న ఆరోగ్యం దెబ్బతిండము ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆస్తులన్నీ ఏదో లిటికేషన్స్లోకి వెళ్ళిపోవడం దీనికి కారణం ఏమిటి ఈ కారణము మనం ముందుగానే మనకి మహాదశానాథుడు కానీ ప్రకృతి కానీ హెచ్చరిస్తూ ఉంటుంది అది ఏ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఏ లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఆ సమయంలో ఎటువంటి చిన్న చిన్న పరిహార మార్గాలు చిన్న మంత్రంతో చిన్న ధ్యానంతో ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాల్ని మనం ఒక్కొక్క లగ్నరీత్యా మనం ఇప్పుడు తెలుసుకుందాం శాస్త్రంలో మనకి ఒక్కొక్క లగ్నానికి పాపులు శుభులు చెప్పబడ్డారు అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసి సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ముందుగా మేష లగ్నం కనుక తీసుకున్నట్లయితే లగ్నం నుంచి ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి శాస్త్రంలో చెప్పినటువంటి సర్వే త్రికోణ నేతారో గ్రహా శుభఫలప్రదాహ త్రికోణాధిపతులు శుభ ఫలితాలను ఇస్తారు మరి అయితే ఇక్కడ మరి త్రికోణాధిపతులు కాకుండా ఉన్నవి ఏమిటి అంటే త్రీ థర్డ్ లాడ్ కానీ సిక్స్త్ లాడ్ అంటే ఆరవ అధిపతి మూడవ అధిపతి ఆరో అధిపతి అష్టమాధిపతి వ్యయాధిపతి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతారు ఎప్పుడు తృతీయాధిపతి తృతీయాధిపతే ఇవ్వాలని రూల్ లేదు ఫలితాలు ఒక్కొక్కసారి ఆ యొక్క గ్రహం ఇంకో గ్రహానికి కనెక్ట్ అయ్యి ఇంకో గ్రహానికి ఇచ్చినప్పుడు ఆ అధిపతి కూడా ఇస్తాడు తృతీయాధిపతి ఫలితాలు దాన్నే పీఏసీ అంటారు అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ ఎక్కడుంది ఎవరితో కలిసి ఉంది ఎవరితో చూడబడుతుంది ఏ నక్షత్రంలో ఉంది అనే దాని మీద తృతీయాధిపతి ఫలితాలు వేరువేరుగా వస్తాయి ఇప్పుడు మనం సడన్ డౌన్ఫాల్స్ ఒక్కోసారి ఏ రకంగా జరుగుతాయంటే కొంతమంది చూడండి సంతకం పెడుతూ ఉంటారు అంటే మీరు పర్టికులర్గా మీ మేషలగ్నంలో జన్మించిన వారు బుధుడు యొక్క ఫలితాలు ఎవరైనా ఇస్తున్నా బుధ మహాదశ అంతర్దశలు వస్తున్నా బుధరాశుల్లో ఉండే గ్రహాలు యాక్టివ్గా ఉన్నా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అగ్రిమెంట్స్ ఎక్కడైనా చేస్తున్నామా ఎక్కడైనా సంతకం పెడుతున్నామా చాలా రకాలుగా ఉంటుంది చూడండి ఒక పెద్ద ఆఫీసులో సంతకం పెడతారు దేని మీద తర్వాత అదేదో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళి అతని జాబ్కే ఇబ్బంది వస్తుంది లేదా ఒక అగ్రిమెంట్ చేస్తారు అంటే ఏమిటి మేషలగ్నం వారికి బుధుడు యొక్క ఫలితాలు లేదా బుధుడి యొక్క ఫలితాలు ఇచ్చే మరొక గ్రహ ఫలితాలు వస్తున్నప్పుడు మీరు సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండగలుగుతూ ఆ సమయంలో మీరు గనక లలితహాసనామాల్లో ముఖ్యంగా ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష నమః నమ లేదా ఓం కనకాంగత కేయూర కమనీయ భుజాన్విత అయ్యే నమ మంత్రం చేసుకుంటే కూడా మీకు ఆ దోషం ఉండదు లేదా ఓం అపర్ణాయ నమహ కూడా చేసుకోవచ్చు లేదండి మరి అష్టమాధిపతి అంటే ఇక్కడ లగ్నాధిపతి అష్టమాధిపతి ఒక్కడే కాబట్టి మేషలగ్నానికి పెద్దగా భయపడాల్సిన లేదు కాకపోతే ఆ అష్టమాధిపతి కనుక పాడయ్యాడు మేషలగ్నం వారికి మీరు వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఆ సమయాల్లో ఎందుకంటే యాక్సిడెంటల్ ప్రౌడ్ యోగం అవుతుంది అందుకే చూడండి చాలా మంది వెళ్తూ చాలా బాగుందండి సడన్ చిన్న యాక్సిడెంట్ జరిగింది అక్కడి నుంచి మా లైఫ్ ఇబ్బంది పడింది అంటూ ఉంటారు అంటే మీకు ఏంటి కుజుడు ఫలితాలు కానీ కుజ యొక్క మహాదశలు నడుస్తేటప్పుడు కానీ కుజుడు యొక్క ఫలితాలు మనకు గ్రహం ఇచ్చేటప్పుడు కానీ కొత్త కొత్తగా మీరు అంటే మీరు చేయవలసింది ఏమిటి అక్కడ అంటే మీరు హనుమాన్ ఆలయాలు కానీ దుర్గా ఆలయాలు కానీ రెగ్యులర్గా వెళ్తున్నట్లయితే ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు మరి ఇక్కడ వ్యయాధిపతి కూడా శుభుడై లగ్నానికి కాకపోతే గురువు కనుక పాడై మహాదశలు నడిచేటప్పుడు అనవసరంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అక్కడ ఇబ్బంది పడతారు చాలా మంచిగా చూడండి మేము పలానా దగ్గర రకరకాల స్థలాలు కొనేసామండి అపార్ట్మెంట్లు కొనేసాం ఇన్స్టాల్మెంట్స్ కడుతూ ఉన్నాం సడన్గా జాబ్ పోయింది అప్పులు చేయాల్సి వచ్చింది అప్పులు చేయాల్సి వచ్చి ఇబ్బంది పడ్డామంటూ ఉంటారు దానికి కారణం ఏంటంటే గురువు పాడయ్యాడు అక్కడ కొంతమందికి శని భగవానుడు పాడవుతాడు అప్పుడేమవుతుందంటే మంచి జాబ్ ఉంది అనుకునేసరికి ఇట్టకనే జాబ్ పోతూ ఉంటుంది ఇప్పుడు మరి వీటికి ఏం చేయాలి గురువు కనుక పాడైతే దానికి ఒకటే మార్గం ధర్మబద్ధమైనటువంటి కొన్ని ప్రక్రియలు చేయడం మాత్రమే లేదంటే శని భగవానుడు స్పాయిల్ అవ్వడం వల్ల మాకు జాబ్ ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు లలితా సహస్రనామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయే నమహా అనే నామస్మరణ గోవుకు బెల్లం తినిపించడం లేదా జాపరంగా ఎక్కువ ఇబ్బంది వస్తుంది అనుకునేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహాన్ చేసుకోండి ఖచ్చితంగా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా బయటపడతారు అదేవిధంగా మనకు ముందుగా సిమ్టమ్స్ తెలుస్తాయని చెప్పాను అదేంటో కూడా నేను మీకు వివరిస్తాను వీడియో ఎండింగ్ వరకు చూడండి మనకు ముందుగానే ప్రకృతి ఒక్కొక్క సిమ్టమ్ని ఒక్కొక్క రూపంలో అందిస్తూ ఉంటుందండి అదేమిటంటే అధికారుల నుంచి ఇబ్బంది రాబోతుంది అని అనుకున్నప్పుడు లేదా గవర్నమెంట్ నుంచి ఇబ్బంది రాబోతుంది అన్నప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లో అపకీర్తి వస్తూ ఉంటుంది మనల్ని అవమానించడం జరుగుతుంటే మనం అర్థం చేసుకోవాలి ఓహో ఎక్కడో సూర్యభగవానుడికి సంబంధించింది ఎక్కడో నా మహాదశల్లో అంతర్దశల్లో ఇబ్బంది కలగబోతుందన్నమాట అని వెంటనే సూర్య నమస్కారాలు చేసుకోవడము ఓ మిత్రాయన మహాన నామస్మరణ చేస్తూ ఉండండి లేదా చక్కగా సూర్యభగవాను చూస్తూ భానుమండల మధ్యస్థ భైరవీ భగవాని నమానే నామస్మరణ చేసుకుని లలితహాసన నామాల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అలాగే మరి కొంతమందికి చంద్రుడి ద్వారా అంటే ఒక్కోసారి చూడండి ప్రయాణాల వల్ల ఇబ్బంది వస్తుంది చూసారు కొంతమందికి ప్రయాణాల వల్ల లేకపోతే చిన్న మాటకి మనసు బాధపడి ఆ మానసికమైనటువంటి ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉంటారు దానికి ఏంటంటే మీకు ముందుగానే చిన్న చిన్న సిమ్టమ్స్ రూపంలో నీళ్లు కింద పడిపోవడం కానీ లేకపోతే వాటర్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉండడం కానీ లేకపోతే నీళ్ళు తాగుతున్నప్పుడు ఒక్కోసారి పుల్ల బారడం అంటారు ఏదో ఒక బుక్ నేను బయటకు వచ్చేస్తాను అట్లాంటివి జరుగుతుందంటే ఎక్కడో చంద్రుడికి సంబంధించింది ఎక్కడో దోషం ఉంది అది మీరు అర్థం చేసుకొని చంద్రుడికి సంబంధించిన దానం అంటే బియ్యం దానంగా ఇవ్వడం కానీ గోవుకి చక్కగా మీరు గోధుమ పిండి బెల్లము కలిపిన పదార్థం తినిపించడం కానీ ఓం మనస్వినియ నమహ నామస్మరణ చేయడం లేదా ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నామ నామస్మరణను రోజు ఒక నలభై నిమిషాలు చేయండి పెద్దగా మీరు ఏదో పెద్ద పెద్ద చేయాలని రూలేదు ఈ చిన్న మంత్రంతో కూడా మీరు బయటపడవచ్చు అదేవిధంగా మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఏర్పడి మంచి భూమి కొంటారు అంటే వాళ్ళకి జాతకం తెలియదు కానీ ఓ భూమి కొనే ఇబ్బంది పడుతూ ఉంటారు అప్పుడు వారాహి అష్టోత్రం చేయండి వారాహి అమ్మవారి స్తోత్ర పఠనం చేయండి ఖచ్చితంగా వివాదాలు తొలగుతాయి అదేవిధంగా మరి కొంతమందికి ప్రతి చిన్న విషయానికి మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయంటే ఎక్కడో బుధుడు పాడయ్యాడు బుధ సంబంధంగా మీకు ఏదో రాబోతుంది మిస్కమ్యూనికేషన్ అయి తర్వాత మీరు బిజినెస్లోకి వెళ్తున్నారు అంటే అక్కడ ఏదో సంథింగ్ ముందుగా మీకు హింట్ ఇచ్చింది మీ యొక్క ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ మీకు రేపొద్దున్న దే వేరే దానికి దారి తీయబోతుంది అని అప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే చాలా సింపుల్గా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు చేయవలసింది ఏదైతే బిజినెస్లో ఉన్నాయో ఆ విషయాన్ని జాగ్రత్త చేసుకోవాలి మరియు లలితా హాస్నామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ అదేవిధంగా గోవుకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా మీకుండేటువంటి బిజినెస్ చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది గురు సంబంధించిన దోషం మీ జన్మజాతకంలో ఎక్కడో ఇబ్బంది ఉందన్నప్పుడు మీరు గురువులతో కొన్ని మాటలు పడుతూ ఉంటారు మీకు తెలియకుండా మీ పెద్దవాళ్ళతో గైడింగ్ వాళ్ళతో అటు అక్కడ ఏంటి గురుగ్రహం ఎక్కడో పాడే మీకు ఆ దోషాన్ని ఇస్తుంది అలాంటప్పుడు గోవుకి అరటికాయలు తినిపించడము దత్తాత్రేయ మంత్రం జై గురుదత్తా శ్రీ గురుదత్త చేసుకోవడం మంచిది స్త్రీ ద్వారా ఇబ్బంది వస్తుందంటే శుక్రగ్రహ దోషం ఎక్కడో వచ్చింది అలాంటప్పుడు శ్రీమాత్రేణ మహా బొబ్బర్లు దానంగా గోవులకు గోవులకి చపాతీలు తినిపించడం శని సంబంధించినటువంటి ఏదైనా దోషం వచ్చింది మీ జన్మజాతకంలో అన్నప్పుడు కింద స్థాయి వాళ్ళతో మీకు వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి అంటే మీకు ఏదైనా పనిచేసే వాళ్ళతో అంటే అర్థం ఏమిటి శనిగ్రహం ఎక్కడ దోషమైంది దానికైతే నూనె దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం ఓ మనాకలిత సాదృశ్య చువక శ్రీ విరాజితమహాన్ చేసుకోవడం రాహు అయితే దుర్గని గణ కేతు అయితే గణపతి ఆరాధన చేయాలి ఈ రకంగా చేసినట్లయితే మీకు జన్మజాతకం లేకపోయినా మీరు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఆ జస్ట్ ఆ సిమ్టమ్స్ అర్థం చేసుకుంటూ మీరు ఈ రకంగా లలితాహాసనామాలు చేసుకున్నా లేదా నిత్య దీపారాధన చేసుకున్నా నిత్య దేవతారాధన చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది ఉందని ఉండదు గ్రహస్థితి ఎలా ఉన్నా సరే అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుంది కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రమ